ఏపీ మంత్రి అయ్యన్న పాత్రుడికి ఘోర అవమానం జరిగింది. ఆయన్ను ఘోరంగా అవమానించారు తెలుగు తమ్ముళ్లు. దీంతో తీవ్ర ఆవేదనకు లోనైన అయ్యన్న సీఎం చంద్రబాబు దగ్గర నేరుగా తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. గుంటూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న Ayyanna Patrudu పార్టీ జిల్లా కమిటీలపై చర్చించేందుకు బుధవారం జిల్లాకు వచ్చారు. ఈ సందర్భంగా ఉదయం పత్తిపాడు నియోజకవర్గంలో పర్యటించిన ఆయన సాయంత్రం పార్టీ కమిటీల నియామకంపై చర్చించేందుకు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరూ హాజరు కావాలని సమాచారం అందించారు. అయితే సమావేశానికి Ayyanna Patrudu ముందే వచ్చి ఉండగా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ కానీ, మంత్రులు కానీ ఒక్కరు కూడా రాలేదు. గంటన్నర పాటు మంత్రి Ayyanna Patrudu ఎదురు చూసినా ఒక్కరు కూడా రాకపోవడంతో ఆవేదనకు లోనైన ఆయన ఇన్ఛార్జ్ మంత్రి అంటే లెక్కలేదా, ఇంతగా అవమానిస్తారంటూ మండిపడ్డారు. మీ వ్యవహారం ముఖ్యమంత్రి దగ్గర తేల్చుకుంటానంటూ గుంటూరు జిల్లాకు తాను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండనే ఉండనంటూ వెళ్లిపోయారు. గుంటూరు జిల్లా నేతలకు ఎంత పొగరు, ఇన్ఛార్జ్ మంత్రి వచ్చినా లెక్క చేయరా అనే ఆవేదన చెందారు అయ్యన్న. గుంటూరు జిల్లా నేతలు అయ్యన్నను అవమానించడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. కావాలని ఇలా చేశారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో గుంటూరు జిల్లాకు తాను ఇన్ఛార్జ్ మంత్రిగా కొనసాగలేనని Ayyanna Patrudu అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.